అస్మద్గురుభ్యోనమః. AgastyaAstroVision ఛానల్కి సుస్వాగతం. ఈరోజు శుక్రవారం, జ్యేష్ఠమాస శుక్లపక్ష చతుర్దశి తిథి ఉదయం 7:32 తదుపరి పౌర్ణమి. జ్యేష్ఠ నక్షత్రం సాయంత్రం 6.16 వరకు, తదుపరి మూలా నక్షత్రం. ఈరోజు ఉదయం శ్రీ మహావిష్ణువు దర్శనం ఆరాధన అత్యంత విశేష యోగదాయకం కాబట్టి ఈరోజు ఉదయం శ్రీరంగనాథుని దర్శించి స్వామివారి సన్నిధి ముందు ఆవు నెయ్యితో కానీ లేక నువ్వుల నూనెతో దీపారాధన చేసి శ్రీరంగనాథుని తులసి సమర్పించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసి మహామంత్రరాజమైన అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ అనే మహామంత్రాన్ని 108 సార్లు పఠించడం ద్వారా నవగ్రహ దోషాలు తొలగి దీర్ఘాయుషు, విశేష ఆరోగ్యాభివృద్ధి, కుటుంబంలో ప్రశాంతత, మనోధైర్యము, తీవ్రమైన ఆర్థిక రుణబాధల్లో విశేష ఐశ్వర్య ప్రాప్తి, ప్రభుత్వ కోర్టు సమస్యలను జయము, ఉద్యోగ వ్యాపార ప్రయత్న సిద్ధి, నష్టద్రవ్య లాభము ప్రాప్తిస్తుంది. శుభం భూయాత్.